Hi అండి, నమస్తే. Welcome back to Cherry homecooking. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా ఉండే ఒక ఈజీ డిజర్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఎప్పుడు ఐస్ క్రీమ్స్ అలాగే స్వీట్సే కాకుండా ఈసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి చిక్కటి పాలండి, అర లీటర్ పాల వరకు కూడా 500 ml milk వరకు కూడా తీసుకోవాలి. సో ఈ విధంగా పాలన్నీ కూడా మీడియం మంట మీద పెట్టుకొని కాచుకోవాలి. ఒకసారి పొంగొచ్చేంత వరకు కూడా కాచుకున్న తర్వాత మనకి పైన ఏంటంటే మీగడ కడుతూ ఉంటుంది కదా, సన్నటి పొర మీగడ కడుతూ ఉంటుంది. ఆ మీగడ అంతటిని కూడా పాలల్లో మిక్స్ చేయకుండా బౌల్కి సైడ్స్ని అంచులకి తీసుకెళ్ళిపోయి అలాగా రబ్ చేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పాలు అనేవి పొంగొచ్చినాయి. వెంటనే మంట అనేది సిమ్లోకి టర్న్ చేసుకొని కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా ఒక 2-3 సెకండ్లకు ఒకసారి కలుపుతూ ఉండడం వల్ల ఏంటంటే మనకి పాలు కింద అడుగు పట్టకుండా ఉంటాయన్నమాట. సో మందపాటి గిన్నె అయితే కనుక మనకి ఇంకా చాలా బాగుంటుంది, పల్చటి గిన్నె కాకుండా. సో ఈ విధంగా మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు, నేను అంచులకి తీసుకెళ్తున్నాను, పాల మీగడంతా కూడా సైడ్ అంచులకి రాస్తున్నాను అనమాట. ఈ విధంగా రాయడం వల్ల ఆ మీగడ అనేది కొంచెం ఇలా గట్టిపడిన మీగడ ఆ పాలల్లో తర్వాత మిక్స్ చేసి మనం తింటున్నప్పుడు పంటి కింద పడి ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మనకి పాలు అనేవి కొంచెం మరిగిపోయినాయి కదా, అంటే ఒక ముప్పావు వంతు వరకు కూడా మరిగిపోయినాయి. సో ఇప్పుడు ఇందులోకి మనం మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు మిల్క్ మేడ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అదేనండి కండెన్స్డ్ మిల్క్ అంటారు కదా, దాన్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిల్క్ మేడ్ యాడ్ చేసుకున్న తర్వాత పాలన్నీ కూడా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఈజీగా అడుగు పట్టేస్తుంది. లేదంటే ఇక్కడ నేను మీకు ఒక చిన్న స్మాల్ టిప్ చెప్తాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో కండెన్స్డ్ మిల్క్ని వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులోకి కొంచెం పాలను యాడ్ చేసి బాగా డైల్యూట్ చేసుకొని ఆ తర్వాత పాలల్లో మిక్స్ చేసుకోండి. అప్పుడు మీకు ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనకి పాలు అనేవి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులోకి చిటికెడు యాలకుల పొడి, అలాగే మనం ఆల్రెడీ క్రష్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి, బాదం, పిస్తా, జీడిపప్పు, ఈ మూడింటిని కూడా యాడ్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, అంటే మరీ పలుచగా కాదు మరీ తిక్కగాను కాదనమాట. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఒక్క సెకండ్ ముందు మనం స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనగా మనకి సైడ్స్ అంచులకి మీగడ అనేది తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా పాలల్లో మిక్స్ చేసుకొని వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. లేదంటే ఆ మీగడకి సాఫ్ట్నెస్ వచ్చేసి మనకి తినేటప్పుడు అంత టేస్టీగా అనిపించదు అనమాట. మనకి పంటి కింద పడి ఆ మీగడ అనేది కొంచెం తగులుతూ ఉంటేనే దీని టేస్ట్ అనేది ఇంకా బాగా తెలుస్తుంది మనకి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మరీ పల్చగా కాదు మరీ తిక్కగా కాదనమాట. సో మనకి ఇక్కడ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బాగా గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఈజీ డిజర్ట్ రెసిపీని చూసేసారు కదా. సో ఫ్రెండ్స్, ఇదే ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.